Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నా ప్రియమైన వార్లరా, బాగున్నారా? రండి, ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 43వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతున్నాను. నీవు నా దృష్టికి ప్రియుడివైనందున ఘనుడవైతివి. నీవు నా దృష్టికి ప్రియుడివైనందున ఘనుడవైతివి. గమనించండి, ఇక్కడ దేవుని దృష్టికి ప్రియుడిగా ఉన్నవాడు ఏ రోజుకైనా ఘనుడవుతాడన్న విషయం మనకు అర్థమవుతుంది. దేవుని దృష్టికి ఎలా ఉండాలంటారు? నిజం చెప్పాలంటే ప్రియులుగా ఉండాలి. దేవునికి ఎవరు ప్రియులు చెప్పండి? ఎవరు ప్రియులు? నిజంగా దేవునికి ఎవరు ప్రియులంటే ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తూ ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు దేవునికి ప్రియులు అంటారా? బహు జాగ్రత్తగా దేవుని పైన ఆధారపడుతూ ప్రతిదీ కూడా దేవుని కోసం జీవించేవారు. హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో నేను చదువుతాను చూడండి. నిజంగా ప్రియులు అంటే దేవునికి బాగా ఇష్టమైన వారు అని అర్థం. హెబ్రీ 6వ అధ్యాయము 9వ వచనాన్ని బాగా దేవునికి ఇష్టమైన వారు ఎవరు అంటే, అయితే ప్రియులారా, మేము ఇలాగ చెప్పుచున్నను, మీరు ఇంతకంటే మంచిది రక్షణకరమైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము. అంటే రక్షణలో కొనసాగే వారులే దేవునికి ప్రియమైన వారు. ఎవరు దేవుని ప్రియులు అంటే రక్షణలో కొనసాగుతూ మంచిగా, చాలామంది రక్షణ పొంది ఉంటారు, కానీ ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు పెరిగి పనికిరాని స్థితిలో ఉంటారు, శాపానికి గురవుతూ ఉంటారు. రక్షణ పొందావు, ఆ రక్షణను, దేవుడిచ్చిన రక్షణను కాపాడుకోవాలి. వారు దేవునికి ప్రియమైన వారు, ఇష్టానుసారంగా జీవించేవారు కాదు. అర్థమవుతుందా స్నేహితులారా? వారు ప్రియమైన వారు కానీ మిగతా వారు ఇంకా ప్రియమైన వారు ఎవరు అంటే, నేను కొన్ని చెప్తున్నాను, కొన్ని తలంపులు. పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనాన్ని, పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. 3వ అధ్యాయము 4వ వచనం. ఆయన రాకడను గూర్చి వాగ్దానం ఏమాయెను, పితరులు నిద్రించిన మొదలుకొని సమస్తమును అని చెప్తూ, నా ప్రియ సహోదరులారా, నిజంగా ఈ భాగంలో ఆయన రాకడ ఒక నిమిషం నేను చదువుతున్నాను. ఎనిమిదవ వచనం ఒకసారి చదువుతున్నాను చూడండి. ఎనిమిదవ వచనం చదువుతున్నాను. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఈ ఏలయనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను, 1000 సంవత్సరములు ఒక దినం వల్లే ఉన్నాయి అని చెప్తూ 9వ వచనం, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు, కానీ ఎవడనూ నశింపక ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ యెడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అంటే అందరూ మారు మనసు పొందాలి, అందరూ మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన వారే దేవునికి ప్రియమైన వారు, కానీ మారు మనసు పొందని వారు కాదు. అర్థమైందా? మారు మనసు పొందాలి. మనసు మార్చుకోకపోతే దేవదూతలు కూడా దేవుడు కటిక చీకటి గల బిలములో ఉంచాడు. మనసు మార్చుకోవాలి. ప్రతిరోజు రక్షణ పొందిన మనం ప్రతిరోజు మనసును నూతనపరుచుకుంటూ రూపాంతరం చెందుతూ ఆయన రాకడ కొరకు సిద్ధపడుతూ ఉండాలి. ఇంకేముందులేండి, ఇంకేముందులేండి, ఎప్పుడు ఆయన రాకడని శరీర సంబంధుల వలె మనము ముందుకు వెళ్తూ ఉంటే ఎంతో నష్టపోయే ప్రమాదం ఉంది. అర్థమవుతుందా ప్రియమైన వారులారా? ఎంతో నష్టపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా, బహు జాగ్రత్తగా దేవుని కొరకు మనము సిద్ధపడాలి. ఇంకా దేవునికి రక్షణ పొందిన వారే కాదు, యేసుక్రీస్తు రక్తములో తమ పాపాలు కడుక్కొని తెలుపు చేసుకున్న వారే కాదు, మారు మనసు ప్రతిరోజు పొందుతూ ఇంకా ఇంకా యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో మన హృదయం మనం ఏ విషయంలో అయితే దోషారోపణ చేస్తుందో ఆ విషయంలో మనం సమ్మతిపరచుకోవాలి. అర్థమైందా? వారే దేవునికి ప్రియమైన వారు, రక్షణ పొందినవారు, రక్షణతో పాటు మారు మనసు ప్రతిరోజు పొందుతున్నవారు. అంత మాత్రమే కాకుండా మన హృదయము ఏ విషయంలో అయితే దోషారోపణ చేస్తుందో ఆ విషయంలో సమ్మతిపరుచుకునేవారు, తప్పును దిద్దుకునేవారు. దిద్దుబాటు అసహ్యం కాదు వారికి. చాలా జాగ్రత్తగా తప్పును దిద్దుకుంటారు. అర్థమవుతుందా? కాబట్టి అంత మాత్రమేనంటారా? అంత మాత్రమేనంటారా? కొలస్సీ 3:12లో నేను ఇలా చదువుతున్నాను. అంత మాత్రమే కాదు, కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్టు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనండి. ఏముండాలి? ప్రియులకు ఇలాంటి లక్షణాలు ఉంటాయంట. జాలిగల మనస్సు, దయాళుత్వం. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మనం ఈ లక్షణాలు జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకోవాలి. అప్పుడే దేవునికి ప్రియమైన వారమవుతాం. ఇంకా బైబిల్లో ఇక చెప్పాలంటే చాలా సంగతులు ఉన్నాయి. అంత మాత్రమేనా? చాలా జాగ్రత్తగా ఎలా ఉండాలంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో తిమోతి గురించి ఇలా ఉంటుంది, నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడు, నమ్మకస్తులుగా ఉండాలి. ప్రియులు ఎలా ఉండాలి? నమ్మకస్తులుగా ఉండాలి. రోమ 16:12లో అక్కడ పెర్సిస్ ఉంటుంది. ఆమె ఎలాంటిదంటే ప్రియురాలు, ప్రయాసపడేది, బాగా ప్రయాస ఉండాలి కూడా. వరకు ఒట్టిగా మేము కూడా ప్రియమైన వారం అంటే కాదు. ప్రియమైన వారు ఎలా ఉంటారంటే బాగా ప్రయాసపడుతూ ఉంటారు. ఇంకా బైబిల్ గ్రంథము ఏం చెప్తుందంటే ఎఫెసీ 5:1లో దేవుని పోలి నడుచుకుంటారు. దేవుని పోలి నడుచుకుంటూ ఉంటారు. అర్థమైందా? ఏదో ఇష్టం వచ్చింది కాదు, కానీ దేవుని పోలి నడుచుకుంటున్నారు. ఈ దినాలు ఎలా ఉన్నాయంటే తిమోతికి రాసిన 2వ పత్రిక అపోస్తలుడైన పౌలు 3వ అధ్యాయం 2వ వచనంలో ప్రజలు ఎలా ఉన్నారంటే స్వార్థప్రియులుగా ఉన్నారు. ఎలా ఉన్నారు? స్వార్థం, ఎవరికి నచ్చిన విధానంలో వారు స్వార్థపూరిత విధానంలో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి నువ్వు నా దృష్టికి ప్రియుడమైనందున ఘనుడవైతివి. బైబిల్ అనేక మంది దేవునికి ప్రియులు, దానియేలు లాంటి వారు, మరి సమూయేలు లాంటి వారు, మంచి మంచి భక్తులు, ప్రియమైన వారు ఉన్నారు. అందుకే పౌలు గారు కూడా నా కిరీటము, నా ఆనందము మీరే, నా ప్రియమైన పిల్లలారా మీరే, ప్రియమైన వారే కిరీటము, ఆనందం అన్నీ కూడా ఎవరు? ప్రియమైన వారే. ఎవరు పడితే వాళ్ళ చెప్పండి.
ఎవరు పడితే వాళ్ళు చక్కగా ఈ భూమి మీద దేవునికి ప్రియమైన వారుగా జీవిద్దాం. దేవుని దృష్టికి గనులుగా చేయబడదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసి, పరిశుద్ధుడైన తండ్రి, ఎంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ నీ దృష్టికి మేము ప్రియమైన వారంగా ఈ భూమి మీద జీవించుటకు మాకు మీరు సహాయం చేయమని, ఎవరైతే అలాంటి ఆశ కలిగి ఉన్నారో వారు ఈ అంశాలన్నింటిలో కూడా చక్కగా నాయన నీ రక్షణ విషయంలో, మారుమనసు విషయంలో నాయన నీ కొరకు నా ప్రభా నాయన పరిశుద్ధులకు ప్రియులకు తగినట్టుగా మంచి లక్షణాలు కలిగి ఉండే విషయంలో ప్రభు మా ప్రియులను మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. మేము నీ కొరకు ప్రయాసపడే వారంగా నాయన అతని నమ్మకస్తులంగా నా తండ్రి నీ రూపంలో నీ పోలికలో మార్చబడే వారంగా ఉంటకు సహాయం చేయమని మీ దయను కృపను కోరుతూ మా ప్రియులందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.